National Space Day 23rd August. అంతరిక్ష పరిశోధనలో నూతన శకం. ISRO roadmap. National Space Day 2025. ఆవిర్భావం: 2023లో chandrayaan-3 విజయవంతమైన చంద్రుడి దక్షిణ ధ్రువ ల్యాండింగ్ గుర్తుగా ఆగస్టు 23ను జాతీయ అంతరిక్ష దినోత్సవంగా ప్రకటించారు. 2025 Theme: Bridging the past and future, honouring traditional astronomy and showcasing modern space achievements. ప్రధాన లక్ష్యం: విద్యార్థులు, యువతలో శాస్త్ర విజ్ఞానంపై ఆసక్తి పెంచడం. ISRO భవిష్యత్ ప్రణాళికలు. 1. గగన్యాన్ మిషన్. మొదటి uncrewed flight December 2025. మొదటి మానవ యాత్ర గగన్యాన్ 4, 2027. 2. భారతీయ అంతరిక్ష కేంద్రం మొదటి మాడ్యూల్ 2028. పూర్తిస్థాయి ఆపరేషన్ 2035. 3. చంద్ర, గ్రహ మిషన్లు. చంద్రయాన్ 4, శుక్రగ్రహ ఆర్బిటర్ 2030లలో. మనిషి చంద్రయాత్ర 2040లో లక్ష్యం. 4. నెక్స్ట్ జనరేషన్ లాంచర్, భారీ మిషన్లు, స్పేస్ స్టేషన్ కోసం కొత్త రాకెట్ అభివృద్ధి. ముఖ్యాంశాలు: చంద్రుడు, మంగళగ్రహం తర్వాత ఇప్పుడు మానవ అంతరిక్ష యాత్రలు లక్ష్యం. స్పేస్ టూరిజం కోసం కూడా భారతీయ అంతరిక్ష స్టేషన్ రూపకల్పన. భారత అంతరిక్ష శక్తి ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు పొందుతుంది.